అరే రే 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 సార్ బయట పోయినారు. ఎంతమంది బయట పోతే అంతమంది అవుట్. ఉండండి సార్. సార్ ఫ్యాన్ ఫ్యాన్స్ చెప్తారు, ఫ్యాన్స్ ఉండండి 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 సార్. సార్ మీ మీరందరూ రండి చెప్తా సార్. నా మాదిరి పట్టిస్తున్నారు సార్ చెప్తాడు. ఇద్దరు అవుటా? ఇద్దరు అవుట్ సార్, అంతే.
అవుట్ అంటే పట్టుకోవద్దండి.
అవుట్ అవుటే, మీరు డౌట్ పెట్టుకోకండి. ఎవరు ఎవరు వాళ్ళ కూతురు అట్టన్నా నువ్వు నువ్వు అట్టలేదే కూతురు అంటే ఎవరు పిలుస్తున్నావు సార్? పంచ సార్ నువ్వు
సార్ రైడరు పట్టుకునే వాళ్ళు అవుటా, ఇతరు ఇద్దరు అవుటా?
సార్ ఇక్కడ ఇద్దరు
ఇక్కడ ఇద్దరు అవుటా?
Raider raider out sir.
sir. Raider Narasimha, I hate you Narasimha. ఇప్పుడు రైడర్ ఎవరు వచ్చినారు?
అవతల నుంచి వచ్చినారు,
వెంకి వెంకి ఎవరు వచ్చినారు? వచ్చినారు కదా, అందరు బయటకు పోయినారు కదా.
అది కాదు,
ఇద్దరు
పెట్టలేదు ఆయన.
సార్. ఎవరు ఇవతల ఇద్దరు అవుటా, అవతల ఇద్దరు అవుటా?
ఇద్దరు sir.
ఆ ఇక్కడ ఇద్దరు అవుటండా.
Right right
Venky Venky semi semi I love you, semi I hate you.
okay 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 ready ready. వెళ్ళండి సార్, వెళ్ళు వెళ్ళు సార్, ఉరుకుంది సార్, వేసుకురాలా.
ఉరుకు ఉరుకుంది సారా? కోసి పక్కన ఉరుకుందు ఉరుకుంది సార్. ఉరుకు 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 ఉరుకు. సార్ జిన్నగా పక్కన పోతారా? పోయినారులే. Done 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 done. ఓయ్ ఓయ్ నీ కాడ సార్ దో
ఓకే ఓకే ఓకే
ఉండండి ఉండండి ఉండండి.
సర్లే, యాదవుడు యాదవుడు పోయిందిలే.
దో కాలు పెట్టినాడు అవుట్ అన్న. వెంకీ నువ్వు అవుట్. ఆ మనిషి పోకముందుకే నువ్వు కాలు పెట్టినావు.
సరిపోయింది వాళ్ళది. వాళ్ళ
సరే సార్, రెడీ రెడీ. అంతే అంతే.
Ding dong ding dong ding dong ding dong dong ding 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 dong ding.
ఎంతసేపు కూర్చుంటాం?
అయిపోయింది, ఇంకా అయిపోయింది. Time up, safe raider safe. Sir ఎల్లుండి వదిలే సార్, సార్ ఎల్లుండి ఎల్లుండి వదిలే సార్, ఎల్లుండి ముహూర్తం బాగుంది. పో సార్, పో పో పోలే. రైడర్
లే, పట్టుకున్నారు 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 పడ్డారు పడ్డారు.
పడ్డారు పడ్డారు అంత దూరం పెట్టలేదు.
పోలేదులే, చేయబోలేదులే, చేయబోలే చేయబోలే చేయబోలేదులే.
చేయి పోలేలే.
బాబు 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 ఇట్లా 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 బాబు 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 బాబు
Raider out.
బాబు బాబు బుజ్జి బాబు, కన్న బాబు, చిట్టి బాబు, రైడర్ అవుట్ బాబు, రైడర్ అవుట్ బాబు. I know very well about
Harinath
sir. మీ పేరు sir? Babu.
ఏ అవుట్,
All out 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 అంటే ఆల్ అవుట్.
ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్, ఇద్దరులే ఇద్దరులే.
ఎవరున్నారు? మీరున్నారు సార్?
తగలేదు.
సార్
నో
నేను అనేది ఏమిటంటే ఆల్ అవుట్ లో ఒక మనిషి మిగిలిన అనుకో, దానికి మళ్ళీ ఇంకో మనిషి పోవాలి కదా, ఓకే ఒప్పుకుంటే అయిపోతాయి కదా సార్.
కాదు,
సార్ రండి సార్, మీరు మీరు కాదు అలా అవుట్ కాదు కదా, రా సార్ మీరు.
కూర్చో.
రైట్. పంచకొకటి పంచకొకటి పంచుకొకటి పంచకొకటి పంచుకొకటి పంచకొకటి పంచుకొకటి, మొత్తానికి పంచ పంచనామా.
అన్ని చేయను.
సార్ సార్ మీరు పంచతో పోవడమే ఒక పంచ. Super sir. ఏంది కాదు, కోర్ట్ చేంజ్ వచ్చే సంవత్సరం ఉంటుంది, ఇప్పుడు ఉండదు, వచ్చే సంవత్సరమే. లేదు ఏం లేదు, కోర్ట్ చేంజ్ లేదు ఇంకా.
కానీ కానీ అయినారులే, అయిపోయింది.
చేంజ్ అయినారు ఇంకా.
వచ్చే సంవత్సరం సార్ అయ్యేది వాళ్ళు.
వద్దు చాలు కాను.
చాలు చాలు, నా మాట వినండి మిత్రులారా. మిత్రులారా, మీరంతా యూత్, మేమంతా యూత్ కాబట్టి మీరు కొంచెం తగ్గించుకోండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. రైటా
ఏ వదిలే.
మేడం? మీరు ఏమాడతారో చెప్పండి చెప్పండి.
చలివంట కాపాడుతున్నారు.
చలిమంట కాసుకుంటారా
మ్యూజికల్ చైర్.
మేడం? అందరు లైన్ నిలబడితే లెఫ్ట్ అంటే రైట్కి రావాలా, రైట్ అంటే లెఫ్ట్కి రావాలా? గేమ్ ఆడదాం మేడం.
ఉప్పాట ఆడదామా సార్?
యాక్టివిటీ గేమ్ అనండి, activity.
ఉప్పాట Sir.
Activity madam.
Raghu sir,
తీసినారు
నేను పోయినప్పుడు
Raghu sir, sir,
చాలే, ఇచ్చేయండి.
నేను పోయిన తీసినారా సార్?
మేడం
Raghu sir ఉప్పు వెళ్ళిచాట.
ఓరే తీసినారులే ఇది.
ఇదొక్కటి మేడం, ఈ ఒక్కరోజు ఆడేది, మళ్ళా మళ్ళా ఆడాం మనం.
తీసినారా?
తీసినారులేనా?